Welcome to R C time channel. నేను మీ రవిచంద్ర ఏమినేని. అనంతపురం జిల్లాలో విస్తారంగా ప్రకృతి వ్యవసాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రాచుర్యం చేస్తూ రైతుల్లో అవగాహన కల్పిస్తూ పెరుగుతున్న రోగాలు వీటిని వీటి నుంచి మరోవైపు కలుషితమవుతున్న ఆహారాన్ని వీటిని బారిన పడకుండా వాటి నుంచి గట్టెక్కడానికి బయటపడడానికి ఇటీవలి కాలంలో ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వాలు ప్రాచుర్యం చేస్తున్నాయి. అందులో భాగంగా గ్రామాల్లో అనేక మంది రైతులకు వీటి మీద అవగాహన కల్పిస్తూ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేది కూడా చెప్తూ దిగు అధిక దిగుబడులు తీసుకోవడం కాదు, మనం ఎలాంటి కలుషితం లేని సురక్షితమైన ఆహారాన్ని దిగుబడులను తీయాలి అనే ఉద్దేశంతో ఈరోజు విదేశీయులను సైతం ఆహ్వానిస్తున్నారు. శ్రీలంక, జాంబియా, ఆస్ట్రేలియా రాష్ట్రాల వంటి వారు కూడా ఇక్కడికి వచ్చి అనంతపురంలో చేస్తున్న ప్రకృతి వ్యవసాయాన్ని పరిశీలన చేసి దీనివల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయనేది విదేశీయులు కూడా తెలుసుకుంటున్న పరిస్థితి. అందులో భాగంగానే ఈరోజు బత్తలపల్లి మండలం రాఘవంపల్లి గ్రామానికి చెందిన సాకే గంగమ్మ అనే ఒక మహిళా రైతు, ఈమె మహిళా రైతుగా ఉండడమే కాకుండా ఈమె ఈ ప్రకృతి వ్యవసాయాన్ని తాను ఫస్ట్ చేస్తూ పది మందికి దీన్ని ఆదర్శంగా చూపిస్తూ మరింత మంది రైతులకు ఈ ప్రకృతి వ్యవసాయం మీద ప్రచారం చేసే ఒక కార్యకర్తగా కూడా పనిచేస్తున్నారు ప్రకృతి వ్యవసాయ దాంట్లో. మరి ఇంత విషయం సాకే గంగమ్మ గురించి చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇటీవలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్దకు వెళ్ళి అక్కడ ఈ అనంతపురం జిల్లాలో ప్రకృతి వ్యవసాయంలో తాను చేస్తున్న కృషి, తన అనుభవాలు ఇవన్నిటినీ కూడా ఆమె అక్కడ చెప్పడం జరిగింది. చెప్పడమే కాక మిల్లెట్స్తో తయారు చేసిన ఒక చిరు కానుకను కూడా ఆమె చేతుల మీదుగా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించడం జరిగింది. అందుకు ఈరోజు ఈ వీడియో కోసం మనం చేయడం జరుగుతుంది. రెండోది, ప్రకృతి వ్యవసాయంలో వీరు ఏమేం చేస్తారు, ఎలాంటి ప్రచారం చేస్తారు, రైతుల నుంచి ఎలాంటి మద్దతు లభిస్తుంది, ఎన్ని రోజుల నుంచి ఈ వ్యవసాయంలో ఉన్నారు, ప్రకృతి వ్యవసాయానికి రసాయనిక ఎరువులు, ఈ క్రిమిసంహారక మందులు వాడడానికి దిగుబడుల్లో కానీ నాణ్యతలో కానీ ఎలాంటి తేడాలు ఉన్నాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
మా గంగమ్మ గారు, మీరు ఒక కుగ్రామంలో ఉండి, ఒక చిన్న కుటుంబంలో ఉండి కేవలం ఒకటిన్నర ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలుస్తామని కానీ, మీ చేతుల నుంచి ఒక బహుమతి ఆయనకు అందజేస్తామని కానీ ఊహించారా?
లేదు సార్. ఇది ప్రకృతి వ్యవసాయం వల్లే సాధ్యమైందని అనుకుంటున్నాను సార్ నేను.
గంగమ్మ గారు, ఇప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం చేయాలని కానీ, ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని కానీ, మీకు భూమి లేదు ఫస్ట్, కానీ ఒకటిన్నర ఎకరా భూమి కొని, రెండోది నీళ్లు లేకపోయినా బోర్ వేయించి ప్రకృతి వ్యవసాయం చేసేకి మీరు పూనుకున్నారు.
లేదు సార్. అవును సార్.
గతంలో మీరు ఒక చిన్నపాటి ఉద్యోగం చేస్తూ కూడా దాన్ని కూడా వదిలేసి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రకృతి వ్యవసాయం చేసి లాభపడడం సాధ్యమని ఎట్లా భావించారు అసలు?
ఎలా అంటే సార్, ఫస్టు మన నేను ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి కారణం ముందు ఆరోగ్యం. ఆరోగ్యం ఫస్ట్ బాగుపడాల. మంచి ఆహారాన్ని తీసుకోవాల. అంతేకాకుండా నా భూమి బాగుపడుతుంది. నేను కొన్న భూమి కూడా ఎలాంటి పురుగు మందులు లేకోకుండా ఈ ప్రకృతి వ్యవసాయంతోనే జీవామృతము, ఘనజీవామృతం చేసి వేయడం వల్ల నాకు పంట దిగుబడి కాదు ముఖ్యము, ఆరోగ్యం బాగుపడుతుంది, నా భూమి బాగుపడుతుందని నేను దీంట్లోకి వచ్చినాను సార్ నేను.
అసలు మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదా, ప్రకృతి వ్యవసాయాన్ని ఎలా చేస్తారు అసలు మీరు?
ఎలా అంటే ఫస్ట్ ఇరవై సెంట్లు ఇరవై సెంట్లలో ఒక ఏటీఎం మోడల్ని వేసుకుంటాను సార్ నేను. దానికి కూడా జీవ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఘనజీవామృతం చేసి విత్తనం వేస్తాను నేను. అంటే ఏ పురుగు మందులు వాడను, ఘనజీవామృతము, జీవామృతం ఇలాంటివి మాత్రమే వాడతాను సార్ నేను.
ఇప్పుడు ఇలా వాడినప్పుడు ఘనజీవామృతం కానీ ఇవి వాడినప్పుడు దిగుబడి ఎట్లా ఉంటుంది అసలు పంటల్లో?
ఫస్ట్ సంవత్సరం రెండు సంవత్సరాలు దిగుబడి ఏమి అంత ఆశించినంతగా ఉండదు. కానీ నా భూమి బాగుపడుతుంది, నిదానంగా భూమి అలవాటు పడింది కాబట్టి ఇప్పుడు దిగుబడి బాగా వస్తుంది సార్ నాకు.
ఇప్పుడు మీరు ఏటీఎం మోడల్ అంటే any time money money అనేది, ఈ ఏటీఎం మోడల్లో ఈ పది సెంట్లో కానీ ఇరవై సెంట్లో కానీ ఎలాంటి పంటలు వేస్తారు అసలు?
money దీంట్లో ఆకుకూరలు గడ్డజాతివే, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇలాంటి ఆకుకూరలన్నీ వేస్తూ, తర్వాత గోరుచిక్కుడు, అలసందలు ఇవన్నీ ఒక దాదాపు తీగజా చుట్టూ దాదాపు ఇరవై రకాలు వేస్తాను సార్ దాంట్లో. ఏటీఎం అంటే ఎనీ టైం మనీ. ఆకుకూర పదహైదు రోజుల తర్వాత నాకు ఆకుకూర ఆదాయం స్టార్ట్ అవుతుంది సార్. నాకు ఆకుకూర పీకుతా ఫస్ట్, ఆకుకూర పీకుతాను, దాంట్లో మళ్ళీ అది అయిపోతానే మళ్ళీ గోంగూర వస్తుంది, మళ్ళీ కొత్తిమీర, ఆ నెలకి మళ్ళీ ముల్లంగి, అట్లా ఒక ఒకదాని తర్వాత ఒకదాని ఆదాయం వస్తూనే ఉంటుంది కదా. ఎనీ టైం మనీ అంటాం, ఏటీఎం మోడల్ అంటాం సార్ దాన్ని.
ఇప్పుడు ఏటీఎం మోడల్ ఇట్లా ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఈ ప్రకృతి వ్యవసాయంలో? ఏ ఏ మోడల్లో పెడుతున్నారు ఇప్పుడు?
Sir A T M model, A grade model, కంది ఏ గ్రేడ్, ఏ గ్రేడ్లో చాలా రకాలు ఉన్నాయి సార్. కంది ఏ గ్రేడు, ఆముదం ఏ గ్రేడు, వరి ఏ గ్రేడు, ఇట్లా అన్ని చాలా రకాల ఏ గ్రేడ్లు ఉన్నాయి. ఏ గ్రేడే కాకోకుండా డిఆర్పిఎం డ్రాట్ ప్రూఫింగ్ మోడల్ అని ఇప్పుడు కొత్తగా మా sir Lakshminayak sir half moon model అని కనిపెట్టినారు సార్ కొత్తగాను. హాఫ్ మూన్ మోడల్ ఈ
అంటే ఈ హాఫ్ మూన్ మోడల్ అంటే ఏంటి అసలు?
ఈ ఎలాంటి కొన్ని సంవత్సరాల నుంచి భూమి వదిలేసింది సార్ వాళ్ళు. అలాంటి బీ బీడు భూముల్లో డిఆర్పిఎం వేసుకున్నాం.
బీడు.
కొన్ని వాళ్ళకు అడ్డంగా అర్ధచంద్రకాలంలో మేము గీసుకొని దాన్ని తవ్వి సార్ దాంట్లో విత్తనాలు పెడతాం సార్.
ఇప్పుడు మీ వ్యవసాయం ఇప్పుడు ఈ మీ తోట ఉంది కదా, ఈ ఎకరాలో మీరు ఇప్పుడు ఏ ఏ మోడల్లో పెట్టారు, ఏమేమి పంటలు పెట్టారు దీంట్లో?
కంది ఏ గ్రేడ్ మోడల్ సార్ ఇది. కంది ఏ గ్రేడ్లో నేను లైన్లకు కంది వేసుకున్నాను సార్. మధ్యలో అంతా ఇరవై రకాలు వేసుకున్నాను సార్. ఏమేమి వేసుకున్నాను సార్? సద్ద, అలసందులు, అనుములు, గోరుచిక్కుడు, ఆమ్దము. ఇవే కాకుండా బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్య పంటలు. పురుగు వస్తుంది కదా, ఆ పురుగు అనేది మెయిన్ క్రాప్ ఆశించకుండా మనము జీవ వైవిధ్య పంటలు అలసంద ఇవి సార్, నువ్వులు, ఆవాలు, తీగజాతివి, ఆకుకూరలు, ఇవన్నీ ప్రతి అన్ని రకాలు కూడా వేసుకోవడం వల్ల ఈ మెయిన్ క్రాప్స్ అనేది పురుగు రాకోకుండా తీగజాతి దానికి పురుగు ఆశిస్తుంది సార్. అది
ఇప్పుడు దాటి వాటికి పురుగు ఆశించినప్పుడు దానికి ఏం మందులు కొడతారు మీరు?
అసలుకి పురుగు ఆశించినప్పుడు ఈ మెయిన్ క్రాప్స్ రాకోకుండా మన తీగజాతి ఉన్నాయి, ఇవన్నీ బయోడైవర్సిటీ వేసిన అంటున్నాం కదా, అవి తింటాయి సార్. అవి దీనికి రావు.
దీనికి రావు.
జీవామృతము, ఘనజీవామృతం వేయడం వల్ల అది కూడా అవి నా నాకుతుంది సార్. ఈ మెయిన్ క్రాప్స్ రాకోకుండా దాన్ని తింటాయి సార్ అవి.
ఇప్పుడు మీరు ఒకే పొలంలో ఈ ఎకరాలోని ఇన్ని పంటలు వేశారు కదా, ఇన్ని పంటలు వేసినప్పుడు గతంలో మీరు మామూలుగా పండించినప్పటికీ ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో పండించినప్పటికీ తేడా ఏం గమనించారు అసలు?
తేడా ఏంటంటే సార్, ప్రకృతి వ్యవసాయంలో పండించినప్పుడు కెమికల్ ఫార్మింగ్ చేసినప్పుడు ఒకే పంట వేసేదాన్ని. ఒకే పంట వేయడం వల్ల పురుగు అంతా పంట తినేసేది. సో దాంట్లో ఆదాయం వచ్చినా నష్టం వచ్చినా నష్టమే, నష్టం వస్తే నష్టం వస్తుంది, ఆదాయం అనేది అసలు రాదు. అదే దీంట్లో అయితే ఇన్ని రకాలు వేయడం వల్ల నాకు సపోజ్కి సద్ద వచ్చింది అనుకో, సద్ద ఆదాయం వస్తుంది. ఒక పంటే కాదు కదా, అలసందలు వస్తాయి, అనుములు వస్తాయి, గోరుచిక్కుడు వస్తుంది, ఆముదం వస్తుంది, ఇన్ని రకాల ఆదాయాలు వస్తాయి. ఒక దాంట్లో రాకపోయినా ఇంకో దాంట్లో ఆదాయం వస్తుంది నాకు. ఎప్పుడే కానీ ఏక పంట వేసుకుంటే ఆదాయం రాదని అర్థమైంది సార్. అందుకే పలు పంటలు వేయడం వల్ల ఈ ఎగ్రేడ్ మోడల్లో ఇన్ని రకాలు వేయడం వల్ల ఇన్ని రకాల ఆదాయాలు కూడా వస్తాయి నాకు.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా ప్రకృతి వ్యవసాయం మీరు చేస్తున్నప్పుడు ఈ మన పొలంలో కూడా చాలా చోట్ల ఈ పిచ్చుకలు అట్లాంటివన్నీ కూడా గూళ్ళు పెట్టాయి.
అవును సార్.
మామూలుగా అంటే ఈ రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక మందులు ఉండే చోట ఇట్లా పక్షులు గిక్షులు రావు.
రావు.
కానీ ఈ పొలంలో ఎందుకు అంతగా రావడానికి కారణం?
మేము ఎలాంటి పురుగు మందులు వాడం కాబట్టి మా పొలంలో పక్షులు కూడా గుళ్ళు పెట్టుకున్నాయి సార్. మేము మందులు వాడింటే పక్షులు గుళ్ళు పెట్టవు కదా. అదే సార్.
ఇప్పుడు మీ మీరు ఈ ప్రకృతి వ్యవసాయం మీద ప్రచారం చేస్తున్నారు కదా, ఈ అసలు ప్రధానమంత్రి దగ్గరికి మిమ్మల్ని మీరు ఎలా వెళ్ళగలిగారు అసలు?
మా డిపిఎం సార్ లక్ష్మీనాయక్ సారు ఈ ఇలాంటి చిన్న అయిన మహిళా రైతులను గుర్తించి ఢిల్లీకి వెళ్ళడానికి ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మీరు అక్కడ చెప్పాలమ్మా అని చెప్పడం వల్ల నాకు ఆగస్టు పదహైదుకి పంపిస్తున్నారు సార్. పోవాలన్నారు. అక్కడ ఆ రోజు స్టాప్ అయిందంటే మమ్మల్ని ఎందుకు పంపిస్తారు అంత దూరం అనుకున్నాం సార్ నేను. కానీ మా లక్ష్మీనాయక్ సార్ మమ్మల్ని గుర్తించి మళ్ళీ మొన్న పదకొండవ తేదీ శనివారం సార్, ఈ నెల పదకొండవ తేదీ శనివారము మీరు మోడీ దగ్గరికి వెళ్ళి నేచురల్ ఫార్మింగ్ గురించి చెప్పాలమ్మా స్టేజ్ పైన అన్నారు సార్. అంటే మేము వెళ్ళి చెప్పడమే మాకు అవకాశం రాదేమో అనుకున్నాం సార్. పోయేటప్పుడు దాదాపు మా స్టేట్ నుంచి పది మంది వెళ్ళినాము. మా జిల్లా నుంచి నేను ఒక్కదాన్ని వెళ్ళినాను. అక్కడికి వెళ్ళినాక మాకు గేట్ పాస్ కూడా రాలే. అలాంటిది మళ్ళీ మరుసటి రోజుకే మాకు వెయ్యి పాస్ ఇచ్చి అక్కడ మీరు మహిళ మోడీ గారిని సన్మానించాలమ్మని చెప్పినారు సార్. అప్పుడు నాకు చాలా సంతోషం వేసింది సార్. నేను నేను మోడీ గారిని సన్మానించడం ఏంటి అనుకున్నాను సార్. అంటే ఈ ఇదంతా దీనికంతా కారణం మా లక్ష్మీ నాయక్ సార్, ఇవి సార్ అనే నేను అసలు వాళ్ళకి వెరీ వెరీ thanks చెప్పాలి సార్ మా సార్ వాళ్ళిద్దరికి.
మీరు ఎలాంటి బహుమానం తీసుకెళ్లారు మమ్మ ప్రధానమంత్రికి ఇవ్వడానికి?
మిల్లెట్స్ తయారు చేసిన ఫోటో ఇచ్చిన సార్ ప్రధానమంత్రి గారికి నేను. అది ఇచ్చి సార్ ఏదో హిందీలో చెప్పినారు, మాట్లాడినారు సార్. కానీ ఈ నేచురల్ ఫార్మింగ్ గురించి మిగతా రైతులు కూడా మాట్లాడినారు సార్.
మీరు కూడా ఆ వేదిక మీద ఈ నేచురల్ ఫార్మింగ్ గురించి మాట్లాడారా?
మాట్లాడే అవకాశం ఇవ్వలేదు సార్. జస్ట్ సార్ని సన్మానించినాము.
సైడ్కి వచ్చేసినాం సార్ మేము.
ఆహా. ఇప్పుడు రెండోది, ఇప్పుడు మీరు ఎ- ఎన్ని మండలాల పరిధిలో పనిచేస్తున్నారు మీరు ఈ న్యాచురల్ ఫార్మింగ్ గురించి?
నేచురల్ ఫార్మింగ్ గురించి మా మండలంలో దాదాపు ఇరవై గ్రామాలు, పదహైదు గ్రామాలు, ఇరవై గ్రామాలు ఉన్నాయి సార్.
ఆ.
ఎం ఎన్ఎంఎన్ఎఫ్ అని మళ్ళీ ఇప్పుడు నాలుగు గ్రామాలు తీసుకున్నారు సార్, నాలుగు పంచాయతీలు తీసుకున్నారు సార్ ఇప్పుడు కూడాను.
ఆ.
అక్కడ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం సార్.
ఆహా. రైతుల నుంచి ఎలాంటి స్పందన ఉంది ప్రకృతి వ్యవసాయం మీద?
రైతులు అయితే చాలా మంది ముందుకు వచ్చేవాళ్ళు కదా ఇంతకు ముందు అయితేను.
ఆ.
ఇప్పుడు నేను ఒక్కో దగ్గర వెళ్ళి వెళ్ళి స్టార్ట్ చేసినా కాబట్టి వాళ్ళు దాన్ని ఫలితంగా గుర్తించినారు కాబట్టి ప్రతి ఒక్కరూ వేరుశనగ మడలు కావచ్చు, అరటికి కావచ్చు, చీనికి కావచ్చు, దాని నుండి జీవామృతం ఘనజీవామృతం వేసుకుంటూ ఒకే పంట వేసుకోకుండా ఒక పంటలో నలభై ఐదు ఆరు రకాల పంటలు వేస్తున్నారు sir.
ఉమ్.
A grade model, A T M model ఇలాంటివి వేస్తున్నారు రైతులు కూడా వేసుకుంటున్నారు సార్ ఇక్కడ కూడాను.
ఉహు. ఇప్పుడు మీరు ఒక పొలం కొనుక్కొని ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు కదా, వ్యవసాయంలో ఎలాంటి లాభాలు ఉన్నాయనుకుంటున్నారు ఇప్పుడు మీరు?
వ్యవసాయంలో ముఖ్యంగా ఫస్ట్ లాభం లేకపోయినా నాకు ఆరోగ్యం బా మా ఇంట్లో వాళ్ళంతా ఆరోగ్యంగా ఉన్నాము. మా ఆయనకి షుగర్ ఆరు వందలు ఉండేది, అట్లాంటిది ఇప్పుడు నూట ముప్పైకి వచ్చిన షుగర్ అంటే మీ న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన పంటలు తినడం వల్ల మాకు ఇట్లా ఉందని నేను అనుకుంటున్నాను సార్. నేనైతేను ఆరోగ్యం బాగుపడింది, భూమి కూడా నా సాయిల్ కూడా బాగా అలవాటు పడింది సార్.
ఆహా.
ఇప్పుడు
ఆహా. అంటే ఇప్పుడు మీ ఊర్లో ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, మీరు చే- మొదట్లో చేస్తున్నప్పుడు ర- స- అంటే మిగిలిన రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఎలా మీ ప- మీరు చెప్పే విషయాల మీద స్పందించేవాళ్ళు, ఇప్పుడు ఎలా స్పందిస్తున్నారు?
రెండు వేల పంతొమ్మిదిలో నేను పిఎండిఎస్ వేసినా సార్. నా ఎకరా పొలంలో పిఎండిఎస్ వేసినప్పుడు దీనికి మల్చింగ్గా అంటే పంట యొక్క వ్యర్థ వ్యర్థాలను ఈ మల్చింగ్గా వాడినాను సార్. అంటే బెండ వేరే రైతు తీసి ఒక పక్కనేసి ఉంటే నిందిద్దను కప్పినప్పుడు మా రై పక్కన రైతులు ఏమన్నారు, ఎందుకమ్మా ఇట్లా చేస్తున్నావు అని నాకంతా అలర్జీ వచ్చేసింది సార్ ఆ బెండ కట్టె వల్ల, ఎందుకు ఇంత కష్టపడి చేస్తున్నావు, నీకు ఏమొస్తుందంటే ఆ మల్చింగ్ వేయడం వల్ల మెయిన్ కలుపు రాదు సార్.
ఆ. ఆ.
కలుపు రాదు, భూమి కూడా సారవంతం అయిపోతుంది.
ఆ.
అది రెండు మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నేను కంటిన్యూగా పిఎండిఎస్ వేసినాను సార్. అప్పుడు వేయడం వల్ల కూడా నా భూమి బాగా అలవాటు పడిందని అనుకుంటున్నాను సార్ నేను.
ఓకే. ఇప్పుడు మీ భూమిని చూసిన తర్వాత రైతులు ఏమంటున్నారు ఇప్పుడు?
ఇంతకుముందు ఈమె ఏందో పని చేసే వేస్తానని అనుకున్నా అన్నారు సార్. నా పక్క రైతే మా బావే నాగేశ్ అని అన్నాడు సార్.
ఆ.
ఎంత పని చేస్తాను కాబట్టి ఏదో ఒకటి చేస్తావులేమ్మా నువ్వు అన్న అనేవాడు. ఇప్పుడైతే నువ్వు ఏం పంట వేసినా బాగా వస్తుందమ్మా, ఏ దాంట్లో కూడా నీకు ఫెయిల్ కాలేదు అంటున్నాడు సార్.
ఓకే.
అంటే అప్పుడు చెప్పినా నేను, నేను కెమికల్ వాడుకోకుండా చేస్తున్నాను కాబట్టి ఇట్లా నాకు ఆదాయం వస్తుంది బావా, ఇవన్నీ చేస్తున్నాను అంటే ఇప్పుడు ఈయన కూడా నా చుట్టూ ఉండే రైతులు కూడా జీవామృతము ఘనజీవామృతము ఒకే పంట కాకుండా ఏ గ్రేడ్ మోడల్ వేసుకుంటున్నారు సార్ మా రైతులు కూడాను.
ఉమ్. ఉమ్. అసలు ఏ గ్రేడ్ మోడల్ అంటే ఏంటి అసలు?
ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్ అంటే సార్ ఒకే పంట కాకోకుండా ఐదారు రకాల పంటలు వేసి దాన్ని ఏ గ్రేడ్ మోడల్ అంటారు సార్.
ఆ.
సపోజ్కి ఇప్పుడు కంది మోడల్ సార్, ఇది కంది సాళ్ళకి వేసిన మధ్యలో అన్నీ ఏమేసిన అలసందులు, అనుములు, గోరుచిక్కుడు, సజ్జ, మొక్కజొన్న ఇలాంటివన్నీ కూడా వేసిన దీన్ని ఏ గ్రేడ్ మోడల్ అంటాం సార్.
ఉమ్. ఆ. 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 ఇది ఎన్ని రోజులు ఉంటుంది పంట?
ఇప్పుడు సజ్జ సార్ ఇప్పుడు నూట ఇరవై రోజులు దాదాపు నా నెలలకు వచ్చేస్తుంది సార్.
ఆ.
మూడు నెలలు అయింది.
ఆ.
కొన్ని ముందు కొంచెం మంచి గింజలు ముందే వచ్చేస్తున్నాయి సార్ ఇవి.
ఆ. ఆ.
తర్వాత దాని తర్వాత నాకు అలసందులు, అనుములు స్టార్ట్ అయినాయి సార్. ఇప్పుడు మొక్కజొన్న కంకులు పడినాయి.
ఉమ్. ఆ.
అట్లా ఒకదాని తర్వాత ఒకటి ఆదాయం వస్తుంది సార్ నాకు కూడా.
వస్తుంటుంది. అంటే పంట అయిపోతే పంట వేస్తూనే ఉంటారు ఖచ్చితంగా, దీని మీద వేస్తుంటారు.
రీలో సేవింగ్ చేసుకుంటాను సార్. ఈ పంట ప్రతి రైతు నాలుగు నెలలు మాత్రమే పెడతారు.
ఉమ్. ఆ.
నేను సంవత్సరం అంతా కూడా పంట పెట్టిన సంవత్సరం అంతా ఉంటాను సార్ నాకు పంట ఏ పంట పెట్టినా.
ఓకే.
ఓకే.
నా భూమి అనేది మూడు వందల అరవై రోజులు నా గ్రీన్ కవరింగ్గా ఉంటుంది సార్. నా భూమిలోను ఎప్పుడు సంవత్సరం అంతా పెద్దగా ఉండవు సార్, ఎక్కువ ఖర్చు ఎక్కువ ఉండదు సార్, ఎక్కువ ఉండదు.
ఆహా. పెట్టుబడులు పెద్దగా ఉండవు, పెద్దగా ఉండవు, ఖర్చు ఎక్కువ ఉండదు, ఉన్నసాటికి ఆదాయం వస్తుంది.
ఆదాయం ఆదాయం ఉన్న సార్ కాదు సార్. ఇప్పుడు నా భూమి బాగుపడింది కాబట్టి కెమికల్ కొట్టుకోకుండా కూడా నాకు ఆదాయం మంచిగా ఆదాయం వస్తుంది సార్.
ఓకే. ఇప్పుడు మీరు రైతులందరికీ కూడా ప్రచారం చేస్తుంటారు కదా, ఇప్పుడు మీరు ఒక నాలుగైదేళ్ళ నుంచి ఈ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం మీద ప్రచారం చేస్తున్నారు, అనేక మంది రైతులు కూడా ముందుకు వస్తున్నారని చెప్తున్నారు.
అవును సార్. వచ్చినారు సార్, వచ్చినారు సార్.
ఇప్పుడు ఆ రైతులు కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో అంటే గతంలో మనం చేసే పంట సాగుకి ఇప్పుడు చేస్తున్న సాగు మీద ఎట్లాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు?
తేడా చాలా ఉంది సార్. ఇప్పుడు సపోజ్ వెజిటేబుల్ మోడల్ వేసిన సార్ నేను, అవి తీసుకుపోయి మా ఊర్లోనే అమ్మినా. ఎందుకంటే వేరే వాళ్ళకి అంతే వీళ్ళకి ఈ టేస్ట్ తెలుసల్లా, వీళ్ళు కూడా మారల్లా, మా గ్రామ ప్రజలు మారాలనే ఉద్దేశంతో నేను బయట ఎక్కడ కొనుగోలు చేయలే. ఇక్కడికే మా గ్రామంలోకి తీసుకెళ్ళి నేను వంగ, టమోటా, మిరప, ముల్లంగి, బీట్ ఇలాంటివన్నీ మా గ్రామంలో ఆకుకూరలుగా ఇవన్నీ మా గ్రామంలో అమ్మేదాన్ని సార్. అది తినడం వల్ల రుచిగా ఉన్నాయని చాలా మంది రైతులు నాతో అన్నారు సార్.
ఓకే. ఓకే.
గో గోంగూర రైతులైతే యూరియా అవన్నీ చల్లేస్తారు సార్, కొంతమంది కెమికల్ చేశారు. మేమైతే ఏం చల్లం కాబట్టి గోంగూర టేస్ట్గా ఉందమ్మా అనేవాళ్ళు సార్.
ఓకే. ఓకే. చివరిగా చెప్పండి గంగమ్మ, ఈరోజు మీరు ప్రధానమంత్రిని కలిసి వచ్చి నరేంద్ర మోడీ గారిని కలిశారు, వారికి ఒక చిన్న చిరు సత్కారం, ఒక గాను కానుకను కూడా మీరు బహుకరించి వచ్చారు. భవిష్యత్తులో ఈ ప్రకృతి వ్యవసాయం మీద ఇంకా ఎలాంటి ప్రచారం చేయాలనే ఆలోచన కానీ ఇది ఎలా ఉన్నారు అసలు మీరు?
నేను మా లక్ష్మీ నాయక్ సారే కారణం సార్ మాకు అక్కడికి వెళ్ళడానికి. సార్ చెప్పిన మోడల్స్, సార్ చెప్పిన పద్ధతులు వాడడం వల్ల నేనే కాకుండా నా గ్రామంలో ఉండే ప్రజలందరినీ హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ లేకోకుండా వ్యవసాయం చేయించాలని నా కోరిక సార్.
ఓకే.
నా జిల్లాలో కానీ నా మొత్తం రాష్ట్రంలో కాదు ఇతర దేశాల్లో కూడా వ్యాపించాలని మా కోరిక సార్.
ఇప్పుడు మన దే
ప్రపంచ దేశాల్లోనే ఈ నేచురల్ ఫార్మింగ్ చేయాలి.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం మీద అనేక దేశాల వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు కదా, ఏ దేశాల వాళ్ళు వస్తున్నారు ఎక్కువ మంది?
ఇక్కడ ఇంతకుముందు వచ్చేసి జాంబియా వాళ్ళు వచ్చినారు సార్, శ్రీలంక వచ్చినారు, బ్రెజిల్ వాళ్ళు వచ్చినారు సార్. మొన్ననే బ్రెజిల్ వాళ్ళు కూడా వచ్చినారు. ఇంకా ఇతర పదహారు పదిహేడు దేశాల నుంచి కూడా మా గ్రామానికి వచ్చినారు సార్. మా గ్రామానికి వచ్చి విజిట్ చేసి చూసి వెళ్ళినారు సార్.
రాఘవంపల్లికి.
రాఘవంపల్లికి వచ్చినారు సార్. జాంబియా వాళ్ళు వచ్చినారు. ఇక్కడ ఏ గ్రేడ్ మోడల్ ఏటీఎం ఇవన్నీ కూడా చూసి వెళ్ళినారు సార్.
వాళ్ళు ఎలా స్పందించారు ఈ ఈ మోడల్స్, ఈ విధానాన్ని, మన పంటల విధానాన్ని చూసి?
ఇవి ఇవన్నీ మా దగ్గర లేవు, ఇట్లాంటి పద్ధతులు మీ దగ్గరే ఉన్నాయని ఒక మా దగ్గర కూడా చేయించి చేయించాలని వాళ్ళు అడిగినారు సార్. అందుకని ఇప్పుడు జాంబియా దేశానికి, శ్రీలంక దేశానికి మా వాళ్ళే వెళ్ళి చేయిస్తున్నారు సార్. అక్కడ కూడాను
ఓకే. ఓకే. అంటే మన వాళ్ళు అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేశారు, ప్రకృతి వ్యవసాయం మీద.
మన వాళ్ళే అక్కడ కూడా చేస్తున్నారు సార్, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు సార్.
ఓకే. ఇది చూశారు కదా, సాకే గంగమ్మ చెప్తుంది ప్రకృతి వ్యవసాయంలో ఆమె గతంలో ఒక చిన్న బ్యాంకులో ఉద్యోగ అంటే టెంపరీ ఉద్యోగం చేస్తూ ఉండేది. కానీ ఆ ఉద్యోగాన్ని సైతం వదిలేసుకొని ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఒక ఆలోచనతో ఆమె ఈ వ్యవసాయం ఒక ఒకటిన్నర ఎకరా భూమి కొనుగోలు చేసి గత ఐదారేళ్ళుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ తను ప్రచారం చేస్తూ ఆ ప్రకృతి వ్యవసాయ సంస్థ ద్వారా కూడా ఈమె గ్రామాల్లో ప్రచారం చేస్తుంటారు. ఇప్పుడు ఒక మూడు నాలుగు మండలాలకి ఈమె ప్రచారకర్తగా కూడా పనిచేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, రెండు ప్రకృతి వ్యవసాయం ద్వారా మన భూమి ఎంత సారవంతమవుతుంది, దీని నుంచి వచ్చే దిగుబడులు ఎంత సారవంతంగా ఉంటాయి, వీటి తినడం వల్ల మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాము, రెండోది కే రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు అధిక దిగుబడుల కోసం వాడటం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి, దుష్పరిణామాలు ఉన్నాయి అనే విషయాన్ని కూడా సాకే గంగ గంగమ్మ గారు బాగా ప్రచారం చేయడం వల్ల ఆమెకున్న అనుభవాలను మరింత మందికి అంటే దే మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈమె మొన్ననే ఢిల్లీకి తీసుకెళ్ళి ప్రధానమంత్రి గారు పాల్గొన్న సమావేశంలో కూడా ఈమె ద్వారా కూడా తన అనుభవాలని ఈ జిల్లాలో అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాలంతా కూడా అక్కడ వివరించడం జరిగింది. తన చేతుల మీదుగా కూడా ప్రధానమంత్రికి ఒక చిరు కానుకను కూడా సత్కారం చేసి రావడం అన్నది తన జీవితంలో ఒక మరపురాని సంఘటన. ఈ అవకాశం కూడా నేను ప్రకృతి వ్యవసాయం చేయడం వల్లే నాకు ఈ అవకాశం వచ్చిందని చెప్పి
మా లక్ష్మణ్ నాయక్ సార్ సార్.
మన సాకే గంగమ్మ గారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే.